తాను రాజకీయ జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించలేకపోతున్నానన్నారు mp kangana ranaut. ప్రజలు తన దృష్టికి తీసుకొస్తున్న సమస్యలపై ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె తాను ఒకప్పుడు నాస్తికురాలునని, తర్వాత ఆధ్యాత్మిక ప్రయాణం వైపు వచ్చానని తెలిపారు. నేను రాజకీయ జీవితాన్ని ఆస్వాదించలేకపోతున్నాను. ఈ రంగం చాలా భిన్నమైనది. ఇది నా నేపథ్యం కాదు. నేను మహిళల హక్కుల కోసం పోరాడాను. ప్రజలు నా దృష్టికి తీసుకొస్తున్న సమస్యలు చూసి ఆశ్చర్యం కలుగుతోంది. నేను ఎంపీని, కానీ ప్రజలు నా వద్దకు పంచాయతీ స్థాయి సమస్యలు తీసుకొస్తున్నారు. రోడ్లు బాగోలేవని చెబుతుంటారు. అది రాష్ట్ర ప్రభుత్వం స్థాయిదని నేను చెప్పినప్పటికీ వారు అర్థం చేసుకోరు. మీ సొంత డబ్బును ఉపయోగించి సమస్యను పరిష్కరించండి అని అంటారు అంటూ కంగనా అసహనం వ్యక్తం చేశారు. మీరు రాజకీయ రంగంలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలనుకుంటున్నారా? ప్రధాని కావాలన్న లక్ష్యం మీకేమైనా ఉందా అనే ప్రశ్నకు కంగనా సమాధానమిచ్చారు. నేను భారత ప్రధాని పదవికి సమర్థురాలినని అనుకోవడం లేదు. ఆ కోరిక కూడా నాకు లేదు. దేవుడు నన్ను ప్రధానిని చేయడు. సామాజిక సేవ నా నేపథ్యం కాదు. పూర్తిగా ప్రజాసేవకు అంకితమయ్యే మనస్తత్వం నాది కాదు. నాకు లగ్జరీ సదుపాయాలను అనుభవించాలనే స్వార్థం కూడా ఉంది. నేను జీవించిన జీవితం అలాంటిది. దేవుడు నన్ను ఏ ఉద్దేశంతో ఈ రంగంలోకి పంపాడో నాకు తెలియదు. నా జీవితాన్ని త్యాగం చేసే ఉద్దేశం నాకు లేదు. అలాంటి జీవితం నాకు నచ్చదు అని కంగనా తెలిపారు. ఇక గత కొన్ని రోజులుగా కంగనా వార్తల్లో నిలుస్తున్న విషయం అయితే తెలిసిందే. హిమాచల్ ప్రదేశ్లోని వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించిన ఆమె అక్కడి ప్రజలకు సహాయం చేయడానికి తాను కేంద్ర మంత్రిని కాదని, విపత్తు నిర్వహణ నిధులు అందించడానికి తన దగ్గర డబ్బు లేదని చెప్పడం రాజకీయంగా దుమారం రేపింది.